మనవి. మనం బోర్ వేసుకోవాలా. ఇప్పుడేం కన్స్ట్రక్షన్ ఏం మొదలు పెట్టేది లేదు. మన దగ్గర ఉన్నటువంటిదంతా కూడా మరి కొనుగోలుకు, మందిరం స్థలం కొనుగోలుకే అయిపోయింది. ఈ మధ్యనే దేవుడు కొంత సహాయం కూడా చేసినాడు. కనుక ఉన్నపాటి దాంతో ప్రస్తుతానికి బోర్ వేసుకోవాలా. బోర్ వేసుకోవడానికి సహోదరులు కూడా సమాధానాన్ని వ్యక్తం చేస్తున్నారు, ప్రార్థన చేద్దాం లేని అంగీకారంతో. కనుక సంఘముకు ఈ విషయాన్ని ప్రార్థన భారం ఇస్తున్నాం. బోర్ వేసుకున్న తర్వాత ముందు గేట్ పెట్టుకుంటాం. తర్వాత ఫెన్సింగ్ కూడా కట్టిన గోడ మీద ఫెన్సింగ్, ఇంకా కొంచెం హైట్కి ఫెన్సింగ్ పెట్టుకుంటాం. ఆ షెడ్ వేసిన దాని కాడ ఇప్పుడు మనం ఏం టచ్ చేయము, శత్రువు ఎక్కడ కూడా పని చేయకుండా ఆ షెడ్ వేసినటువంటిది అలాగనే ఉంటుంది కొంతకాలము. తర్వాత దేవుని నడిపింపుని బట్టి దాని కొరకు మనం ప్రార్థన చేస్తాము. అధికారంతోనే ఆ స్థలం విషయంలో ముందుకెళ్దాం. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని సంఘము దయచేసి భారంగా ప్రార్థన చేయండి. ఇంకా మూడేళ్ళు, రెండేళ్ళు, లేకుంటే నాలుగేళ్ళు పడుతుందో తెలీదు స్లాబ్ వేసుకోవడానికి. కనీసము 20-30 లక్షలు ఉంటే కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎస్టిమేషన్ కొరకై ఆరంభించలేం. తక్కువలి మందిరమే దాదాపు 30 లక్ష, 40 లక్షల దాకా అయింది. ఆ చిన్నపాటి కొలతల మందిరాలే. ఇంత పెద్ద మందిరము చాలా ఎస్టిమేషన్కు చాలా ఖర్చు అవుతుంది. కనీసం మన దగ్గర 30 లక్షలు ఉంటే కానీ మనం ఆరంభించలేం. దయచేసి మనం ప్రార్థన చేయడం ద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. ఆ విషయం కొరకు ప్రార్థన చేయండి. ఇప్పుడేమి మందిరం పనులు పెట్టేది లేదు, ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్తాం. ఆ స్థలంలో కూడా కన్స్ట్రక్షన్లు ఏంటి జరగవు. ఇప్పుడు ఉన్న కాటికి అట్లనే ఉంటాయి. బోర్ వేసుకోవాలా, ముందు గేటు పెట్టుకోవాలా. మనం తిరుక్కొని అట్టనే రావాలా. మన దారి అదే, ఈ దారి అయితే కాదు. ఇది పబ్లిక్ కానీ మనకు కానీ అనుమతి ఇవ్వకూడదు. మనం అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. మనం ఏనాటికైనా కానీ తిరుక్కొని అటు రోడ్డు మీదకి వచ్చి ఇదే మెయిన్ రోడ్లోనే మన మందిరంలో ప్రవేశించాలా. ఆ విషయాన్ని మాత్రము మనం అందరం కూడా అది అనుసరించడానికే ప్రయత్నం చేద్దాం. దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి.
Praise to the Lord who doth prosper thy work and defend thee.